హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఉద్యోగులకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఉద్యోగులకు గుడ్ న్యూస్, రెండింతలు పెరగనున్న జీతాలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏడవ వేతన సంఘం అమల్లోకి వచ్చిన దాదాపు పదేళ్ల తర్వాత ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుపై ఉద్యోగుల నుంచి భారీ డిమాండ్లు వస్తున్నాయి. అయితే ఈ అంశంపై ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఈ వేతన సంఘంపై ఆర్థిక నిపుణులతో చర్చలు జరిపినట్లు సమాచారం. ఇక రెండు వేల ఇరవై ఐదు కొత్త ఏడాది సందర్భంగా ఎనిమిదవ పే కమిషన్ ప్రకటన చేసే ఛాన్స్ ఉన్నట్లు వార్తలు చర్చనీయాంశంగా మారాయి. ఈ సంఘం రెండు వేల ఇరవై ఐదులో ఏర్పాటైతే రెండు వేల ఇరవై ఆరు నుంచి పెరిగిన జీతాలు అమల్లోకి వచ్చే ఛాన్స్ ఉందని నిపుణులు చెబుతున్నారు. ఇక ఉద్యోగుల నుంచి ఊహించని విధంగా వచ్చిన డిమాండ్ల నేపథ్యంలో కేంద్రం ఈ ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు సిద్ధమవుతుందని సమాచారం. ఇప్పటికే ఎనిమిదవ వేతన సంఘం అంశంపై రాజ్యసభలో కేంద్ర మంత్రులు చర్చించిన వార్తలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే ఆర్థిక మంత్రిత్వ శాఖ ఈ వార్తలను ఖండించింది. ఇందులో వాస్తవం లేదని, ఇంతవరకు ఎలాంటి ప్రకటన చేయలేదని స్పష్టం చేసింది. ఇక నిరాధారమైన వార్తలు అయినప్పటికీ గతంలో రాజ్యసభ చర్చల దృష్ట్యా ఉద్యోగుల ఆశలు మాత్రం ఏమాత్రమూ తగ్గలేదు. త్వరలోనే ఎనిమిదవ వేతన సంఘం ప్రకటించే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నారు. ఇక అధికారిక సమాచారం త్వరలోనే ప్రవేశపెట్టనున్న రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు యూనియన్ బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ కమిషన్ను ప్రకటన చేసే ఛాన్స్ అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఈ వేతన సంఘం అమల్లోకి వస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు పెద్దగా లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. జీతాలు నూట ఎనభై ఆరు శాతం వరకు పెరగొచ్చనే అంచనాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఒక సాధారణ ఉద్యోగి బేసిక్ శాలరీ పద్దెనిమిది వేలే అనుకుంటే కొత్త వేతన సంఘం ప్రకారం అది దాదాపు ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై వరకు పెరుగుతుంది. ఇక పెన్షన్ కూడా పదిహేడు వేల రెండు వందల ఎనభైకి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇప్పటికే ఉద్యోగ సంఘాలు కేంద్ర ప్రభుత్వానికి మెమోరాండం అందించినట్లు సమాచారం. రెండు వేల ఇరవై ఐదులో ఈ కమిషన్ అమలుకై చర్యలు తీసుకుంటే రెండు వేల ఇరవై ఆరులో ఉద్యోగుల జీతాలు, పెన్షన్లో గణనీయమైన పెరుగుదల చూసే అవకాశం అయితే ఉంటుంది.